మోద ప్రమోద ఆనంద సకల దేవతా సార్వభౌమి అయినటువంటి అమ్మవారు, విఘ్నేశ్వరుడు, వీరందరి యొక్క అనుగ్రహం కోసం ఇప్పుడు భక్తులందరూ కూడా శ్రద్ధగా వీక్షించవలసినటువంటి అంశం అగ్నిమథనం. వేదం స్పష్టంగా చెప్తోంది, అగ్నిర్దేవానాం అవమహ అని చెప్పి. దేవతలందరిలోకి అగ్ని చిన్నవాడే అయినప్పటికీ కూడా అగ్నిముఖావై దేవాహ, దేవతలందరికీ చేర్చవలసినటువంటి ఆ దివ్యమైనటువంటి అగ్ని అందరికీ ఉత్తమోత్తమ. వాసవానుల యమదైత్య వరుణ వాయు వైశ్రవణ శర్వ గీర్వాణ వరులనేటువంటి దిక్పాలకులకు, ఇతర దేవతాకోట్లకు, మరుద్దేవతలకు అందరికీ కూడా అగ్నియే అన్ని హవ్యములను కూడా చేరుస్తూ ఉంటుంది. అటువంటి అగ్ని మథనం జరుగుతోంది కనుక భక్తులందరూ కూడా శ్రద్ధగా తిలకించవలసినటువంటి అంశం. ఎందుకంటే అగ్ని యొక్క అంశ అనేటువంటిది సూర్యాంశే. మనం మాఘమాసంలో ఉన్నాం. ఎలా అయితే రాత్రి యందు దినాంతే నిహితం తేజ సవిత్రేణ హుతాశనః, సూర్యుడు తన యొక్క సర్వ తేజస్సును అగ్ని యందు ఆయన ఉంచ ఉంచుతాడు కనుక అటువంటి అగ్నిమథనం ఆగమోక్తంగా వేద విధులు చేస్తూ ఉన్నారు. శ్రద్ధగా దాన్ని మనం దర్శించడం ఈ మాఘమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకు లభించినటువంటి మహాపుణ్యాతిశయంగా భావనం చేద్దాం.
ఓం జాతవేదసే నమః. దీపాంతరం శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. అమృతవస్తు అమృతవస్త్రం స్వాహ. సద్యస్కారం అమృతోపహార నైవేద్యం సమర్పయామి. ఓం పానాయ స్వాహ, ఓం జానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణి వాత్మామృతత్వాయ అమృతాభిధానమసి ఉత్తరావరణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, సమర్పయామి. షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః సర్వం sri సుప్రీణాతు యజ్ఞేశ్వరార్పణమస్తు. శిరసా గృహ్ణామి. విష్ణుక్రాం దేవసుందర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
అగ్నిర్వైశ్వానరస్య సామనీ ద్వే మూర్ధాహో హాయి నందా ఇవ ఆరదాయం పృథివ్యా వై శ్వానరదమృత ఆజాదమాగ్ని కావ్యం సమ్రాజమాతిథా ఇంజానా నాం ఆసన్నపాత్ర జానాయా తాదాయివ అగ్నేశ్చాగ్నేయం అగ్నిర్మూర్ధాది వః కగోద పాది పార్థివ్యయా ఆపాం రాయతాం సీజన్వాద ఆయి వోయిడా హోవాయి మూర్ధా హోహాయి నందాయివ ఆరాది పృథివ్యా ఇహ ఇహ ఈయాకా వింసం రాజా మాతిథి జనానాం ఇహ ఇహ ఈయా ఆధన్నపాత్ర జానాయ తదేవ ఇహ ఇహ ఈహ ఊహ ఈహ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సామవరాదేకదానదః దివేదః పదగే హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ హర.
గోవింద గోవింద.
ఈ వార్షిక మహోత్సవములలో పరమేశ్వరునకు రాజశ్యాల రాజశ్యామల అమ్మవారికి హోమములు చేయడం నిమిత్తమై దేవలోకంలో సుప్రతిష్ఠితమైనటువంటి దిక్పాల రూపాన్ని అనుగ్రహించినటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి శారదాపీఠంలో జరగబోయేటువంటి దేవయజనానికి ఆహ్వానించి శమీ గర్భాదగ్నిం మంథతి అని రావి జమ్మి చెక్కల యొక్క మిశ్రమం చేత అది కవ్వం చేత ఎలా అయితే మనం పాలల్లోంచి ఘృతాన్ని తీసి ఎలా అయితే తీస్తామో సర్వత్ర సర్వవ్యాపకుడైనటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి దేవతలకి ఆహారాది రూపంలో ఆజ్యాది హవిస్సులు ఇవ్వడం నిమిత్తమై ఈ ఐదు రోజులు కూడా హోమగుండంలో సుప్రతిష్ఠితమై ఈ ఋత్విగ్వరేణ్యుల చేత రాజశ్యామల అమ్మవారి యొక్క మూలమంత్రము, శతరుద్రీయ హోమము, నవగ్రహములు, ఇంద్రాద్యష్ట దిక్పాలకులు, పీఠ దేవతలు ఎవరైతే ఉన్నారో మన వనదుర్గా అమ్మవారు, దక్షిణామూర్తి స్వామివారు, దాసాంజనేయ స్వామివారు, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పీఠాధిష్టాన దేవతలందరికీ కూడా మూలమంత్రముల చేత హవిర్భాగములు ఇవ్వడం నిమిత్తమై దేవలోకం వా అగ్నినాయజమానోను పశ్యతి అని అగ్నిముఖము అంటే అగ్నిముఖావై దేవాహ, దేవతలకి మనం ఎన్ని రకములైనటువంటి పూజాదులు ఉపాసనలు చేసినప్పటికీ కూడా దేవానాం ఆజ్యం ఆహారం అని మన మనం ఎలా అయితే ఆహారం తీసుకుని జీవ పరిక్రమణ అభివృద్ధిని ఎలా అయితే కాంక్షిస్తామో అలాగే దేవతలకి ఈ ఆజ్యాది హవిస్సుల రూపంలో ఆహారాన్ని అందించడం వల్ల దేవాన్ భావయతానేన తే దేవా భావయంతువః పరస్పరం భావయంతః శ్రేయఃపరమవాప్స్యథ అని గొప్పదైనటువంటి శ్రేయస్సు కలగాలి. ఈ పీఠాన్ని దర్శించినటువంటి వారికి, ఈ పీఠాన్ని మన యొక్క అదృష్టవశాత్తు ఇక్కడ సుప్రతిష్ఠితం చేసినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో శ్రీ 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 స్వరూపానందేంద్ర మహాస్వామివారు, తత్కరకమల సంజాతులైనటువంటి స్వాత్మానందేంద్ర సత్పురుషులు స్వామివారుల యొక్క అనుగ్రహం చేత ఆ దేవలోకంలో ఉన్నటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి మన అందరి తరపున భక్తుల యొక్క మనోభీష్టములు అనుగ్రహించడం నిమిత్తమై, లోక కళ్యాణ నిమిత్తమై ఎవరెవరు ఏ ఏ కోరికలతో ధర్మార్థ కామమోక్షములు అనేటువంటి నాలుగు పురుషార్థములు ఉన్నాయి. ఆ పురుషార్థములని సాధించడం నిమిత్తమై ఏ రకంగా సాధించాలి అంటే దేవాన్ భావయతానేనా దేవతలని
దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయీనయామువా విశిష్టమతయోపి నరాయ
దయాద్రదృష్టాశ్రితిష్టపదం సులభం భజంతే.
శిష్టపదం సులభం భజంతే. దృష్టి ప్రహృష్ట కమలోదరదీప్తిరిష్టాం పుష్టిం గృహిష్టమమ పుష్కరవిష్టరాయ వీర్యవతే త్రిగృహద్వజసుందరీతి శాకంబరీ శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకాళేషు సంస్థితాయ తస్మై తస్మై త్రిభువనైకగురోస్తరుణ్యై స్తుత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై నమోస్తు పురుషోత్తమవల్లభాయై నమోస్తు నాగైక నివారణాయై నమోస్తు శుద్ధోదక జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు సాంగాయుధ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరరసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై నమోస్తు కన్యే కమలేక్షణాయై నమోస్తు భూతే భువన ప్రసూత్యై నమోస్తు దేవాదివిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాని లలితాని సరోరుహాక్షి తద్వందనాని దురితాహరణోచతాని మామేవ మాతరణి సంకలయంతు మాన్యే.
దృష్టిప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం గృహిష్టమమ పుష్కరవిష్టరాయ వీర్యవతి త్రిజగద్వజసుందరీతి శాంబరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితిప్రళయకేషు సంస్థితాయ తస్మై నమస్త్రిభువనైకగురోస్తరణ్యై నమోస్తు పురుషోత్తమవల్లభాయై నమోస్తు దుగ్ధోదక జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు సాంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదివిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాని లలితాని సరోరుహాక్షి తద్వందనాని దురితాహరణోచితాని మామేవ మాతరణి సంకలయంతు మాన్యే.
యత్కటాక్షసముపాసనా
యత్కటాక్షసముపాసనా విధిః సేవకస్య సకలార్థసంపదः సంతనోతి వచనాంగమానసై త్వాం మురారిహృదయేశ్వరీం భజే.
సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే.
సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం.
సరోజహస్తే ధవళతరాశుగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్ధంతి కనకకుంభముఖపృష్ట సర్వాణి విమలచారు చలవృతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాదినాథ గృహిణీం అమృతాబ్దపుత్రీం కమలే కమలాక్షవల్లభే త్వాం కరుణాపూరితరంగతరంగపరివాంగై అవలోకయ మామ కించనానాం.
దిగ్ధంతవి కనకకుంభస్పృష్టాస్త్ర ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాధినాథ గృహిణీమమృతాబ్దపుత్రీం కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరితరంగితైపరాపాంగైः అవలోకయ మామ కించనానాం ప్రథమం పాత్రమకృతిం దయాయ వాటనీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంబురోగపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం.
ప్రథమం పాత్రమకృత్రిమం దయాయ బిల్వాటనీ మజ్జలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంబురపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం.
కమలాసనపాణిలలాటే లిఖితమక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంగినాథే ధనికద్వారనివాస దుఃఖదోక్త్రీం.
కమలాసనపాణ్యాలలాటే లిఖితామక్షరపంక్తిమస్య జంతో పరిమార్జయ మాతరంగిరినాథే ధనిగద్వార నివాస దుఃఖదోక్త్రీం అంబోరుహం జన్మగృహం భవత్యా వక్షస్థలం వత్గృహం మురారే పారిజతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం.
అంబోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం వత్గృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం స్తువంతి ఏ స్తుతిర్భూభిరన్వహం
స్తువంతి ఏ స్తుతిభిరమా వీరన్వహం.
త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్య భవంతి తే బుధభావితాశయాః. కనకధారాస్తవం యచ్చంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠే నిత్యం న కుబేరసమో భవేత్. చేస్తా.